అందరికీ నమస్కారం. ఆంధ్ర భాషా వ్యవహారిక పితామహుడు శ్రీ గిడుగు రామ్మూర్తి గారి జన్మదిన సందర్భంగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ భాష అంబరాన్నంటేలా, అవధుల్లేని అనుభూతుల్ని ఆస్వాదించేలా, అమ్మతనంలోని కమ్మదనాన్ని కనుల ముందు నిలిపేలా, అమ్మ పాలలోని అమృతాన్ని జుర్రుకునేలా, జనహృదయాల గీతాల ఆవిష్కరణకు శ్రీకారం చుడుతూ, పదాల అల్లికలతో విజ్ఞాన వినోదాన్ని పంచుతూ, దేశ భాషలందు తెలుగు లెస్సాయని రాయలుచే కీర్తించబడుతూ, అష్టదిగ్గజ కవులచే ఆదరించబడుతూ, ఆదికవి నన్నయ్య, శబ్దశాసనుడు, ఉభయకవి తిక్కన, ఎర్రాప్రగడ, కవి సార్వభౌమ శ్రీనాథుడు, బమ్మెర పోతన ఇత్యాది మహాకవుల పద్య పద పద్మములై కీర్తించబడుతూ ఘనతకెక్కిన ఘనమైన మన మాతృభాష. శ్రీశ్రీ గారి కావ్యకండికలకు ప్రాకారమై, యోగివేమన ఆట వెలదులకు వేదికయై, అన్నమయ్య కృతులకు ఆకృతులై, శతసహస్ర అవధాన కృత్యాలకు రూపశిల్పులై, 56 అక్షరాల సరళమైన మహోన్నతమైన నా మధుర భాష నా తెలుగు భాష. సుధలొలికే మధురిమలతో, తేనె కన్నా తీయనైన పద విన్యాసాలతో, పామరులను సైతం అలరించే, మురిపించే, మరిపించే మధురమైన మహోన్నతమైన నా తెలుగు భాష. అలాంటి భాషను నలుదిశలా వ్యాపింపచేద్దాం. తెలుగు భాషను బ్రతికిద్దాం. తరతరాల సజీవంగా నిలిచేలా మాతృభాషను గౌరవిద్దాం. అందరికీ మరొకసారి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.